మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం 25వ అధ్యాయాన్ని ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఈ కీర్తన దావీదు చేత రచించబడింది. మొదటి 7 వచనాలు మీరు గమనిస్తే రెండు మాటలు పదే పదే మనకు వినపడుతున్నాయి. ఒక మాట జ్ఞాపకం చేసుకునమని, మరొక మాట జ్ఞాపకం చేసుకోవద్దని. యెహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను, నా దేవా నీ యందు నేను నమ్మిక ఉంచున్నాను అని ప్రార్థిస్తూ 6వ వచనంలో యెహోవా నీ కరుణాతిశయములను బట్టి జ్ఞాపకం చేసుకోమని, నీ కృపాతిశయములను జ్ఞాపకం చేసుకొనమని, యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనమని ప్రార్థిస్తున్నాడు. అయితే 7వ వచనంలో మొదటి మాట చూడండి, నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకము. ఎంత తెలివైనటువంటి ప్రార్థన కదా. ఎంతైనా దావీదు గొప్ప మేధావండి. దివారాత్రులు దేవుని గురించి ధ్యానించేవాడు కనుక, లేఖనాలు ధ్యానించేవాడు కనుక అపారమైనటువంటి మేధస్సు సంపాదించాడు. దేవుని కృప, దేవుని దయ, దేవుని వాత్సల్యము, వాగ్దానము జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. నా పాపాలైతే నువ్వు జ్ఞాపకానికి తెచ్చుకోవద్దు అంటున్నాడు. ఎందుకంటే దావీదుకు తెలుసు, 130 కీర్తనలో 3వ వచనంలో ఒక మాట ఉంది, యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలవగలడు? ఆయన ఎదుట మనం వెళ్ళి నిలుచున్నాం అనుకోండి, ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపాలన్నీ బహిర్గతం అవుతాయి. ప్రవక్త అయినటువంటి యెషయాన్ని ఏడ్చి ప్రలాపించాడు. ఎంతైనా మనం ఆరాధిస్తున్న దేవుడు మన ఎక్స్పెక్టేషన్స్కి సరిపోయినవాడు. అడిగిన వాటికంటే కూడా ఎక్కువగా చేయవాడు ఆయన. ఒక్క దావీదేంటి, మనందరికీ వాగ్దానం. ఇదిగో యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు 31వ అధ్యాయంలో 34వ వచనం, నేను వారికి దేవుని యుందును, వారు నాకు జనులగుదురు, వారు మరి ఎన్నడూను యెహోవాను గురించి బోధనొందుదుము అని తమ పొరుగు వారికి కానీ తమ సహోదరులకు కానీ ఉపదేశం చేయరు. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడూను జ్ఞాపకం చేసుకునను గనక అల్పులేమి గనులేమి అందరూ నన్ను ఎరుగుదురు, ఇదే యెహోవా వాక్కు. మరణకరమైనటువంటి రోగముతో బాధపడినటువంటి హిజ్కియా రాజు స్వస్థత పొందిన తర్వాత పలికిన మాటలు యెషయా గ్రంథం 38వ అధ్యాయంలో ఉన్నాయి కదా. హిజ్కియా రాజు అంటున్నాడు, నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమును గోతి నుండి విడిపించితివి, నీ వీపు వెనక తట్టు నా పాపములన్నీ నీవు పారవేసితివి. దేవునికి స్తోత్రం. ఈయన కోపించుచునే తన ప్రజల ఎడల వాత్సల్యత కనపరచువాడు. విలాప వాక్యాలు చెప్పబడినట్టుగా యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనం ఇంకా నిర్మూలం కాలేదు.
హెబ్రీ గ్రంథకర్త 8వ అధ్యాయంలో 12వ వచనంలో ప్రభు ఇలా సెలవిస్తున్నాడని ఈ మాటలే జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే వాక్యం వింటున్నటువంటి ప్రియులకు ఓ సున్నితమైన అంశాన్ని జ్ఞాపకం చేయాలి. మన అపరాధములు పాపములు క్షమించబడిన తర్వాత వాటిని తిరిగి ఎన్నడూ జ్ఞాపకం చేసుకునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అయితే పదే పదే జ్ఞాపకం చేసే శత్రువు ఒకడున్నాడు. వాడికి మనం అవకాశం ఇవ్వకూడదు. రెండవది, దేవుడు క్షమించిన ఒక మనస్తత్వాన్ని మానవుడు కలిగి ఉన్నాడు. యోహాను భక్తుడు తన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో దేవుని ఎదుట నిలబడే ధైర్యం గురించి మాట్లాడుతూ, ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల అంటున్నాడు. రహస్య తప్పిదము, రహస్య పాపమును ఎవరికి తెలియదు గనక ఎవరు వచ్చి మన మీద నేరస్థాపన చేయనప్పుడు మన అంతరంగమే మన మీద ఈ దోషారోపణ చేస్తుంది. అందులో నుంచి మనం విడుదల పొందవలసి ఉంది. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇందు నిమిత్తమే పాపము జోలికి పదే పదే వెళ్ళకూడదు. అయితే దావీదులా ప్రార్థిస్తున్నాడే, నన్ను జ్ఞాపకం చేసుకునమని. నిర్గమకాండము 20వ అధ్యాయం 6వ వాక్యంలోనూ, అలాగే ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 9వ వాక్యంలోనూ దేవుడు ఒక వాగ్దానాన్ని మనకు చూపిస్తున్నాడు. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు, తను ప్రేమించి తన ఆజ్ఞలు అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృపచూపువాడును, నమ్మదగిన దేవుడనియు, తను ద్వేషించు వారిలో ప్రతి వాని బహిరంగముగా నశింపచేయుటకు వానికి దండన విధించువాడనియు నీవు తెలుసుకొనవలెను. ఎన్ని తరాలు అంటండి? 1000 తరములకు కృప చూపువాడు. నీ పిల్లల పిల్లలతో ఆయన నిబంధన స్థిరపరచబడినట్లుగా నీవు ఆయనకు లోబడుట ఆవశ్యకం. మన పితరుడైనటువంటి అబ్రహాము మొదలు నేటి వరకు మనం జీవిస్తున్న ఈ కాలం వరకు ఎన్ని తరాలు గడిచిపోయాయి? ఆదికాండం 12వ అధ్యాయంలో మన పితరుడైన అబ్రహాము దేవుడు పిలిచినప్పుడు అబ్రహామును ఆశీర్వదించడం మాత్రమే కాదు, కానీ భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడతాయని వాగ్దానం చేస్తున్నాడు. అపోస్తలుడైన పౌలు గలతీయులతో మాట్లాడుతున్నప్పుడు 3వ అధ్యాయంలో 13, 14 వచనాల్లో అబ్రహాము యొక్క ఆశీర్వాదాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అబ్రహాం పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఈ మాట మరింత స్పష్టంగా మనము గ్రహించాలి. క్రీస్తు సంబంధి అయిన వాడు, మారు మనసు పాపక్షమాపణ పొంది ఎవరైతే క్రీస్తు సంబంధి అవుతాడో ఆ పక్షమందు ప్రతివాడు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దానమునకు వారసులు అంటుంది లేఖనం. తనను వెంబడిస్తున్నటువంటి అనేకులు అబ్రహాము సంతానమై ఉండి కూడా క్రీస్తును అంగీకరించకపోతే వారు దేవుని కుమారులు కాలేరని. అయితే క్రీస్తు యేసు ద్వారా విశ్వసించు ప్రతివాడు అబ్రహాము యొక్క సంతానంగా మార్చబడుతున్నాడు, వాడు అన్యుడైనప్పటికీ కూడా.
ఇది నిజముగా మన కనులకు ఆశ్చర్యం. దేవుడు ఎన్నడూనూ మనల్ని మరచువాడు కాదు. కానీ యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయం 32వ వచనం చదువుతున్నాను, వినండి. కన్యక తన ఆభరణములను మరచునా, పెళ్లి కుమార్తె తన వడ్డానమును మరచునా, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరిచి ఉన్నారు. ఐగుప్తు దేశంలో దేవుడు చేసిన గొప్ప కార్యములను, హాము దేశంలోని ఆశ్చర్యక్రియలను, ఎర్ర సముద్రమునొద్దన భయం పుట్టించేటువంటి క్రియలను మన రక్షకుడైన దేవుడు చేసినప్పటికీ మన పితరులు మర్చిపోయినట్టే ఆయనను మనం మర్చిపోతున్నామని దేవుడు ఒక కంప్లైంట్ రైజ్ చేస్తున్నాడు. ప్రసంగి అంటున్నాడు, దుర్దినములు రాకమునుపే నీ సృష్టికర్తైన యెహోవాను స్మరణకు తెచ్చుకొనమని. ఇక దావీదు ప్రార్థనల గమనిస్తే 25వ అధ్యాయంలో తన విడుదల కొరకు, సహాయం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని వాగ్దానములను బట్టి తనను జ్ఞాపకం చేసుకోమని అర్థిస్తున్నాడు. తన పాపములను జ్ఞాపకం చేసుకోవద్దని కూడా బ్రతిమిలాడుతున్నాను. అయితే వీటన్నిటి మధ్యలో బ్యాక్గ్రౌండ్లో ఒక ప్రార్థన కొనసాగుతుంది. అది దావీదు శత్రువులకు సంబంధించి. మీరు రెండవ వచనాన్ని గమనించండి, అలాగే 19 నుండి చివరి వచనం వరకు చూడండి. నా శత్రువులు అనేకులు, నన్ను ద్వేషించువారు అనేకులు, వారి చేతుల నుండి నా ప్రాణమును రక్షించుమంటున్నాడు. ఈ సందర్భంలో దేవుని ప్రియులకు ఒక మాట జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. సమస్యను లేదా శత్రువును మీరు ఎక్కువగా ధ్యానం చేయొద్దు. దేవుని సామర్థ్యాన్ని, దేవుని గుణగణాల్ని, ఆయన వాగ్దానాన్ని ఎక్కువ ధ్యానం చేయండి. తద్వారా మీరు విశ్వాసమందు బలపరచబడతారు. యెహోవా తన మర్మమును మీకు బయలుపరచునుగాక, ఆయన తన నిబంధన మీతో స్థిరపరచునుగాక. కృప మీకు తోడైనుగాక. God bless you. God bless you.